భూచోరుల పనిపట్టాలి. వైకాపా ముఠా భూదాహానికి బలైన పేదలు. రికార్డులు మార్చి, తప్పుడు పత్రాలు సృష్టించి ఆక్రమణలు. రాష్ట్రవ్యాప్తంగా ప్రత్యేక సర్వే చేసి భూములు స్వాధీనం చేసుకోవాలి. సూత్రధారులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి. నీట్ అవకతవకలపై దర్యాప్తు ముమ్మరం. బీహార్, గుజరాత్లకు సీబీఐ. కుట్ర, మోసంపై ఎఫ్ఐఆర్. పద్దెనిమిదికి చేరిన అరెస్టులు. అమెరికాలో కాల్పులు. బాపట్ల జిల్లా యువకుడు మృతి. సూపర్ మార్కెట్లో ఉండగా ఘాతుకం. రండి రండి అమరావతికి రండి. కేంద్ర ప్రభుత్వ విభాగాలు, సంస్థలతో సీఆర్డీఏ అధికారుల సంప్రదింపులు. నేడు కేబినెట్ భేటీ. సూపర్ సిక్స్ పథకాల అమలుపై చర్చ. ఆ ప్యాలెస్లు కనిపించడం లేదా? వైకాపా సేవలో పట్టణ ప్రణాళిక విభాగం. అనుమతులు లేకున్నా పార్టీ భవనాల నిర్మాణంపై అవాజ్య ప్రేమ. అగ్రరాజ్యంలో కులబల సంక్షేమం. ఉద్యోగాలు దొరక్క తెలుగువారి కష్టాలు. IT రంగంలోనే సమస్య తీవ్రం. అక్కడ ఉండలేక, వెనక్కి రాలేక సతమతం. నాసిరకం మద్యం వల్లే ఓడిపోయాం. సజ్జల, విజయసాయిరెడ్డిలకు చెప్పినా పట్టించుకోలేదు. చంద్రబాబును అవమానించామని వాళ్లు కక్షతో పనిచేశారు. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్. పచ్చ సౌధాలు. వాగు పోరంబోకును ఆక్రమించి మంగళగిరిలో ఎన్టీఆర్ భవన్. అనుమతి లేకుండా ఎనిమిది అంతస్తులతో విలాస భవనం. ప్రస్తుత టీడీపీ ప్రధాన కార్యాలయం ఇదే. దీనిపై కోర్టులో కొనసాగుతున్న విచారణ. రాష్ట్రవ్యాప్తంగా రాచకోటల్లా టీడీపీ ఆఫీసులు జీవోలన్నీ బాబు హయాంలోనే. ఏకంగా ఉండవల్లిలో అక్రమ కట్టడం చంద్రబాబు నివాసం. విజయవాడ ఆటోనగర్లో ఇరిగేషన్ స్థలాన్ని లాక్కుని టీడీపీ ఆఫీసు ఏర్పాటు. భయం గుప్పెట్లో జగ్గయ్యపేట. ఇతర గ్రామాలకు విస్తరిస్తున్న డయేరియా. ఇప్పటికే ఆరుగురు మృతి. తాజాగా పదకొండు మంది ఆసుపత్రి పాలు. ఆగని టీడీపీ దమనకాండ. వైఎస్సార్సీపీ కార్యకర్తలు, సానుభూతి పరుల ఇళ్లపై కొనసాగుతున్న దాడులు. పలుచోట్ల శిలాఫలకాల విధ్వంసం. చేసేదే చెప్పాం చెప్పిందే చేశాం. నలభై శాతం నమ్మి ఓటేశారు. మనవైపు ఉన్న మరో పది శాతం మంది కూటమి వైపు మొగ్గు చూపారు. ఆరు నెలల్లో చంద్రబాబు అసలు స్వరూపం తెలుస్తుంది. చెప్పిన హామీలు ఏ మేరకు అమలు చేస్తారో వేచి చూద్దాం. వైఎస్ జగన్. వాలంటీర్ల వ్యవస్థపై నేడు స్పష్టత. నేడు జరిగే తొలి మంత్రివర్గ భేటీలో ఈ వ్యవస్థకు వ్యవస్థపై చర్చకు అవకాశం. వ్యవస్థకు సంబంధించి సమగ్ర వివరాలతో పీపీటీలు. వైసీపీ ఉరఫ్ రాంకీ పార్టీ ఆఫీసుల వెనక జగన్ మాయ. జగన్ ఆఫీసులకు రాంకీ సంస్థ ఓనర్. మున్సిపల్ నివేదిక సాక్షిగా వెల్లడైన నిజం. అత్యధిక నిర్మాణాలు చేపట్టింది రాంకీనే. తవ్వేకొద్దీ అక్రమాలు వెలుగులోకి. రికార్డుల్లో లేని కాంట్రాక్టులు, ఒప్పందాలు, లెక్కల్లో చూపని వ్యయాలు. అయినా ఆ సంస్థ ఫ్రీగా ఎందుకు కడుతున్నట్లు? పుష్పక్ హ్యాట్రిక్. పునర్వినియోగ రాకెట్ పరీక్ష సక్సెస్. ఎల్ఈఎక్స్ సిరీస్లో ఇస్రో మూడో విజయం. అంతరిక్ష వ్యర్థాల నియంత్రణలో ముందడుగు. జగన్ రాసిచ్చారు బాబు ఏం చేస్తారు? అశ్వతీగలకు హైడల్ ప్రాజెక్టులు సహా వేల ఎకరాలు కేటాయింపు. కేంద్ర సర్కారు నిబంధనల బుట్టదాఖలు. చెవిరెడ్డి చేతికి ఆర్టీసీ స్థలాలు. లీజు పేరుతో పదిహేడు ప్రాంతాల్లో కట్టబెట్టిన అధికారులు. రాష్ట్రంలో డెబ్బై ప్రాంతాల్లో టెండర్లు. భాస్కర్ రెడ్డికి కీలక ప్రాంతాలు. వైసీపీ హయాంలోనే తతంగం. సగం మందే హాజరు. పదిహేను వందల అరవై మూడు మందికి మళ్లీ నీట్ పెడితే ఎనిమిది వందల పదమూడు మందే రాసింది. బిల్లుల కోసం మళ్లీ రగడ. జగన్ భారతి ఉక్కిరిబిక్కిరి. అప్పులు తెచ్చి పనులు చేశామంటూ పులివెందుల కౌన్సిలర్ల గగ్గోలు. ఇసుకపై అదే బాణీ. తవ్వకాలపై కౌంటింగ్ తర్వాత కలెక్టర్ల నివేదిక.